హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే ఇదండి, పసుపు సామందుంపలు, అలాగే చిలకడ దుంపలు, మామిడల్లం అన్నిటికీ ఆ మనకి దుంప జాతి వాటికన్నిటికీ ఒకటి ఇస్తున్నాను అండి. ఆ బలానికి ఇప్పుడు దుంప బాగా ఊరాలంటే ఇది వేయాలండి. ఇప్పుడు పువ్వు వచ్చే టైం కదండి పసుపు. దానికి పాపం మనం వేసినప్పటి నుండి ఏమి వేయలేదండి, లిక్విడ్ ఫెర్టిలైజర్ మాత్రం పోసాను. ఇప్పుడు వేస్తున్నాను. మనకి ఇప్పుడు దుంప ఊరే సీజన్ అండి, అందుకని ఈ టైంలో వేసుకుంటే మనకి పసుపు ఎక్కువ ఊరుతుంది అన్నమాట, లావుగా అవుతాయి దుంపలు. ఇప్పుడు వేస్తాను రండి, వీడియోలోకి వెళ్దాం. ఇది వేసి నుండి ఏం వేయలేదండి వీటికి. చూడండి ఎంత బాగా వచ్చినాయో గ్రో బ్యాగ్ లో కూడా. ఇదిగోండి ఎంత లావు టెంప్స్ వచ్చినాయో చూడండి. ఇదిగోండి బాగా ఊరినాయి. ఇగో సామదుంపలు కూడాను పెద్ద పెద్ద ఆకులండి. ఇప్పుడు వాటరింగ్ చేయాలి. ఇలాగ ఎండిపోతుంది పసుపు, మనకి చామదుంపలు ఊరిపోయినట్టే. అలాగ ఆకులన్నీ ఎండిపోతే దుంపలు తీసేసుకోవచ్చు. ఇగో చూడండి, ఈ పసుపు మాత్రం పండుగ వెళ్ళాక తీయాలండి. ఇదిగోండి చూడండి అంత బాగా వచ్చినాయి గ్రో బ్యాగ్లోనే. ఇప్పుడు మనకి ఇంకా బాగా లావుగా దుంప ఊరాలంటే పసుపు మనం ఇది వేయాలండి. ఇది ఏం లేదండి, ఆవెరువు మేక ఎరువు అండి, రెండు కలిసినాయి అన్నమాట. ఇది వేసుకున్నాం అనుకోండి, ఇదిగోండి మొదలు ఇలా వేసేసి వాటరింగ్ చేస్తే చాలండి. మనం తవ్వడానికి కుదరదండి, ఇది అన్ని మొక్కల్లాగా తవ్వుతే కుదరదండి, పసుపు పైకి ఉంటుంది అన్నమాట. అందుకని ఇలా వేసేసుకోవాలి. ఒకసారి ఎక్కువ ఇచ్చామనుకోండి మనకి ఒక నెల వరకు సరిపోద్ది అన్నమాట బలం. దీనికి ఉట్టి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చానండి, ఇప్పుడు దాకా ఏం వేయలేదు, ఎరువు వేస్తున్నాను ఇప్పుడు. ఇలా ఎక్కువ వేసామనుకోండి మనకి బాగా ఊరుతుంది అనమాట పసుపు. ఇలా పైకే ఉంటాయండి, తవ్వుతే తవ్వుతే ఇది ఇది అంతా పోతుంది అనమాట దుంప. అందుకని మనం తవ్వక్కర్లేదు, ఇలా పోసేసి ఇలా వేసి వాటరింగ్ చేస్తే మనకి వేర్లకి వెళ్తుంది అనమాట స్లోగా. ఇలాంటి పిచ్చి మొక్కలు ఉంటే పీకేసుకోవాలండి.
అన్నిటికీ వేసాను కానీ ఇంకా వీటికి పసుపే కదా అని వేయలేదు ఇంతవరకు. లిక్విడ్ ఫెర్టిలైజర్ మాత్రం అన్ని మొక్కలకి పోసేదంతా పోసానండి, ఎరువు మాత్రం వేయలేదు ఇంతవరకు, ఇదే ఫస్ట్. ఇప్పుడు ఒకసారి వేసామంటే మనం దింపేటప్పుడు పసుపు నాటుకునేటప్పుడు బలమైనగా గ్రో బ్యాగులు కిచెన్ వేస్ట్తో నింపి లేయర్ లేయర్గా వేసిందే. అందుకని ఇప్పుడు అంతా ఇప్పుడు వరకు సరిపోయింది బలం. ఎంత అవుతుందో కానీ చాలా బాగా వచ్చినాయి పసుపు మాత్రం. పండుగ పోయాక తీసుకోవాలండి బాగా, మనకి అప్పటికి మొక్కలన్నీ ఎండిపోతాయి. ఎండిపోయాక బాగా ఊరుతుంది అన్నమాట. మనకు తయారైనట్టు పసుపు. మొక్కలంతా ఎండిపోతే మనకి తయారైనట్టు పసుపు తెలిసిపోద్ది. ఇది మామిడి అల్లం అండి. మూడిట్లో మాత్రం పసుపు, ఇది మామిడి అల్లం. ఇది కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. లోతు తక్కువ, వెడల్పు ఎక్కువ. ఇది గురువేది మామిడి అల్లం అన్నమాట ఇది. అటువైపు సామదుంపలు ఉన్నాయి, వాటికి వేస్తానండి. ఏ సామదుంపలు అండి, మూడు గ్రో బ్యాగులు. దుంప జాతి అన్నిటికీ ఇలాగా ఎరువు వేసుకుంటండి మనకి బాగా దుంప ఊరుతుంది అన్నమాట బలంగా.
చామదుంపలు కూడా బాగానే వచ్చింది, ఊరింది చూడండి. మొదలు ఎంతలా ఉందో. మనకి దుంప దాన్ని మొక్కను బట్టే వస్తుందండి, దుంపలు ఎక్కువ వస్తాయి. ఇలాగా హెల్తీగా ఉంటే మొక్క. ఇది పెద్ద గ్రో బ్యాగ్ అండి. చూడండి, మొక్క ఎండిపోతుంది. దీనికాడ ఒక ఐదారు ఉంటాయి మొక్కలు. పిచ్చి మొక్కలు ఉంటే పీకేయాలండి, ఎందుకంటే దాని బలం చాలదు. పిచ్చి మొక్కలు ఏమైనా ఉంటే, గడ్డి గట్టి ఉంటే పీకేసుకొని ఇలాగ ఎరువు వేసుకోవాలి. ఎరువు వేసాక ఇప్పుడు వాటరింగ్ చేస్తండి మనకి కిందకి దిగుతుంది అన్నమాట. ఒకసారి ఎరువు ఎక్కువ వేసుకున్నా ఉండండి, ఒక నెల వరకు చూసుకోక్కర్లా. ఎరువు లేకపోతే కిచెన్ కంపోస్ట్స్ కానీ వర్మి కంపోస్ట్స్ కానీ ఏదో ఒకటి వేయొచ్చండి. ఇది ఇదండి చిలకడ దుంపలు చూడండి, ట్రైలో వేసాను, ఇది కూడా బాగా వచ్చింది. ఒకసారి పురుగు పట్టేస్తే గొంగళ్ళు ఆకంతా కట్ చేసి పడేసాను, ఆకంతా తినేసినాయి, పెద్ద పెద్ద గొంగళ్ళు అన్నమాట. అప్పుడు మళ్ళీ చిగురు వచ్చింది. ఇక్కడే పొన్నగంటి కూర వచ్చింది చూడండి. అలా మనం వేయకుంటే వచ్చేస్తాయండి ఆకుకూరలు. ఇది కూడా తినొచ్చు ఆకుకూర పప్పులో వేసుకొని. ఎక్కువ పురుగు పట్టేసిందని ఇంకా పీకేసాను, అదే కట్ చేస్తాను అన్నమాట ఆకు. ఇప్పుడు మళ్ళీ బాగా వచ్చింది ఆకు. ఇలాంటి పిచ్చి మొక్కలు ఉంటే పీకేయాలండి. ఇది ఆకుకూర, తోటకూర కూడా వచ్చింది దీంట్లో. ఇది గంగవాయల కూర అండి, ఇదిగోండి ఇది కూడా వచ్చింది గంగవాయల కూర. ఇలాంటివి ఉంచుకొని పిచ్చి మొక్కలన్నీ పీకేయాలండి, మళ్ళీ దానికి బలం చాలదు. దుంప జాతి అన్నిటికీ ఇలాగ ఎరువు అప్పుడప్పుడు వేస్తూ ఉంటే మనకి బాగా దుంపలు ఊరుతాయండి. ఒక్కసారి ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, మనం ఇంకా నెల వరకు చూసుకోక్కర్లే. ఎరువు లేకపోతే వర్మి కంపోస్ట్ కానీ కిచెన్ కంపోస్ట్ కానీ వేసుకోవచ్చు. చిన్న ట్రై అండి, దీన్ని గ్రో బ్యాగ్ ఇది, దీంట్లో కూడా వేస్తాను. దీంట్లో కూడా బాగానే వచ్చింది.
ఇలా దుంప జాతి ఎరువు వేయడం వల్ల మనకి లావు దుంపలు ఊరుతాయండి. చూసారు కదండి, ఈరోజు సామదుంపలు అలాగే పసుపు చిలకడ దుంపలకి ఎరువు వేసాను. ఇదే ఫస్ట్ అండి. అది నాటి నుండి ఇంతవరకు ఎరువు వేయలేదు. అన్ని అన్ని మొక్కలతో పాటు లిక్విడ్ ఫర్టిలైజర్ మాత్రం పోసేదాన్ని. ఎరువు మాత్రం ఇప్పుడు పువ్వు వచ్చే టైం కదా, ఇప్పుడు వేస్తే మనకి దుంప లావు ఊరుతుంది, పసుపు దుంప చామ దుంపలు కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. అలాగే చిలకడ చిలకడ దుంపలు కూడా బాగా లావుగా ఊరుతాయి దుంపలు, ఇలా బలమైన ఫుడ్ ఇస్తే. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.